V S nine media ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మాఘ బహుళ చతుర్దశి నాడు మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటాం. ఆధ్యాత్మికంగా మహాశివరాత్రికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. కోటి సూర్యులతో సమానంగా ప్రకాశించే మహాశివుడి లింగోద్భవం జరిగిన రాత్రే మహాశివరాత్రి. శివుడు తాండవ నృత్యాన్ని ప్రదర్శించిన రాత్రే మహాశివరాత్రి. శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజే మహాశివరాత్రి. సముద్ర మదనంలో హలాహలం ఉద్భవించినప్పుడు దాన్ని తన గళాన నిలిపి సమస్త లోకాలను శివుడు కాపాడిన రోజే మహాశివరాత్రి. శివరాత్రి నాడు జాగరణ చేస్తారు. జాగరణ అంటే మేల్కొలుపు. శివుడు, నేను వేరువేరు కాదు అనే సత్యాన్ని గ్రహించి మనలో ఉన్న శివుని మేలుకొలిపే రోజే మహాశివరాత్రి. ఇంతటి పవిత్రమైన రోజున అందరికీ మహాశివుని ఆశీస్సులు లభించాలని కోరుకుంటూ మహాశివరాత్రి వేడుకలను మీకు అందిస్తూ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలతో మీ V S nine media.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యాం కృతకే కృతకేశరాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. అందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. మనకి ప్రతి నెల కూడా మాస శివరాత్రి అని త్రయోదశి ప్రయుక్త చతుర్దశి కలిసినటువంటి బహుళ త్రయో బహుళ త్రయోదశి ప్రయుక్త చతుర్దశి కలిసినటువంటి రోజు మహాశివరాత్రి అని ప్రతి నెల వస్తుంది. అలాగే మహాశివరాత్రిని సంవత్సరానికి ఒక మారు వస్తుంది. అంటే మాఘ బహుళ చతుర్దశి ఉన్నటువంటిది మహాశివరాత్రిగా చెప్తారు. అలాగే ఈ మహాశివరాత్రి ఫస్ట్ పూర్వం నుంచి కూడా మహాశివరాత్రి గొప్ప పండగగా కీర్తింపబడుతున్నది. అయితే
దీంట్లో చూడండి.
అయితే పూర్వం బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి ఎవరు గొప్ప అనే ఒక పోటీ వచ్చిన సమయంలో ఈశ్వరుడు వారిని ఇద్దరి కూడా ఇద్దరికి కూడా వాళ్ళకి కనువిప్పు కలిగించాలనే ఉద్దేశంతో ఒక శివలింగాన్ని సృష్టించినట్టుగా ఆ లింగానికి అగ్రభాగాన్ని ఒకళ్ళు, మూల భాగాన్ని ఒకళ్ళు చూడమని ఆదేశిస్తే ఒకళ్ళు పై భాగానికి వెళ్ళారట, ఒకళ్ళు కింద భాగానికి వెళ్ళారు. అయితే వారికి ఎవరికి కూడా మూ మూలం కానీ అగ్రం కానీ ఎవరికి కూడా కనిపించలేదు. అప్పుడు ఆవు ఒకళ్ళకి సాక్ష్యంగాను మొగలి పువ్వు ఒకళ్ళకి సాక్ష్యంగాను చెప్పారట. చెప్తే మేము చూసాము, ఆ మూలం ఒకళ్ళు అగ్రం ఒకళ్ళు చూసామని చెప్తే అప్పుడు పరమేశ్వరుడు వాటిని శపించారట. ఏమంటే గోవునేమో తల ఊపింది కాబట్టి ముఖభాగం పూజకు పనికి రాదని, అందుకనే గోవుకి వెనుక భాగంలోనే పూజ చేస్తారు. అలాగే మొగలి పువ్వుకేమో పూజకు పనికి రాదని, అందుకే ఏ పూజల్లో కూడా మొగలి పువ్వుని పూజకు ఉపయోగించరు. అందువల్ల అప్పుడు బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి కూడా మేమిద్దరం కూడా పరమేశ్వరుడు కన్నా ఏం మాత్రం గొప్పవాళ్ళం కాదు అన్నట్టుగా ఒప్పుకున్నారని, అందుకనే అది ఉద్భ శివలింగం ఉద్భవించిన రోజు మహాశివరాత్రిగా చెప్తారు. అందుకనే అది మాఘ బహుళ చతుర్దశి రోజు జరిగిందని, అందువల్లనే మహాశివరాత్రికి అంత గొప్ప విశిష్టత ఉందని అందరూ కూడా ఈ మహాశివరాత్రి రోజు నదీ స్నానం చేయడం, అలాగే శివారాధన చేయడం విశేషంగా చెప్తారు. ఈ సందర్భంగా భద్రాచలంలో ఉన్నటువంటి శృంగేరి జగద్గురు మహాసంస్థానం తొమ్మిది ఘంటం వెంకటరమణ హరిదాస్ నిర్ధానదాన శ్రీ అంబాసత్రంలో వేంచేసి ఉన్న పర్వతవర్తిని సమేత రామలింగేశ్వర స్వామి వారికి కూడా ఈరోజు ఉదయం నుంచి కూడా అభిషేకాలు విశేషంగా జరుగుతున్నాయి. ఇప్పుడు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించబడుతోంది. అలాగే భస్మాభిషేకం, అలాగే మళ్ళీ రాత్రి సమయంలో కూడా లింగోద్భవకాలంలో మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరుగుతుంది. అనంతరము పర్వతవర్తిని సమేత రామలింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కాబట్టి అన్ని దేవాలయాల్లో, అన్ని శివాలయాల్లో కూడా ఈరోజు రుద్రాభిషేకాలు, కళ్యాణ మహోత్సవాలు అతి వైభవంగా జరుగుతాయి. కాబట్టి భక్తులంతా కూడా వాళ్ళకి దగ్గరలో ఉన్న దేవాలయంలో దర్శించి శ్రీ పరమేశ్వరునికి పాత్రలు అవుతారని ఆశిస్తున్నాం.